ఎక్కువ ఎప్పుడూ సార్ అప్పుడప్పుడు నిరోసా లోనో సహజం నాకు ఆయనే సార్ తలుచుకుంటాను ఆయన మత్తు వదలరా నింతురా మత్తు వదలరా తాగినంతగానో నాంత వాడు లేడన్నారు తాగకపోయే ఊరుకు చదిల పోడు ఇవన్నీ కొన్ని ఉంటాయి అన్ని తలుచుకున్నప్పుడు ఒక తెలియదు ఉద్దేశం మనలో ముందుకు వస్తుంది ఉత్సాహం ఈ సమాజానికి ఏదో చేయాలి ఏదో ఒక సమితిని కావాలి నేను కూడా ఈ సమాజానికి అన్న ఒక మనలో ఒక ఆలోచన సినిమాలో అంతే కేవలం వినోదం కాదు సినిమాలో అంటే కేవలం అరవడం నవ్వడం లేకపోతే ఒక చిన్న నవ్వు నవ్వు ఏడవడం కాదు సినిమా అంటే ఒక పాతలోకి మనం పెడుతున్నాం ఒక ఆత్మలోకి ఆత్మక అనుభవం ఏంటో మనకు తెలియదు అందరికి వెళ్తే గానీ తెలియదు ఆ పాత్ర అంటే ఏంటో అదే అదృష్టం నాన్నగారి వారసుడిగా సినిమాల్లో నాకు అది అప్పడం అలాగే ఇవాళ హిందూపూర్ ఎమ్మెల్యేగా అలాగే అక్కడ మూడో మూడోసారి గెలవడం అలాగే గెలవడమే కాదు అక్కడ ప్రజల యొక్క అంటే వాళ్ళ కోరికలు తీర్చడం వల్లే నన్ను మూడోసారి అంతే అంతేగాని ఎన్టీ రామారావు గారి కొడుకునైనంత మాత్రం ఒక అవకాశం ఇస్తారు అంతే దాన్ని నేను నిలబెట్టుకుంటున్నందుకు ప్రజల్లోకి అవకాశంగా ఏదైతే మా తల్లి గారు క్యాన్సర్ తో చనిపోయారో ఆయన ఆలోచనని ఆవిడ కోరిక పేదవాళ్ళు కూడా ఈ క్యాన్సర్ వైద్యాన్ని ఏదైతే ఎక్కువ ఖర్చుతో కూడుకుందో దాన్ని తక్కువ ధరలకు వారి అలాగే ప్రపంచ ప్రమాణాలకు జీటుగా మనం ఇవ్వాలని ఆవిడ కోరికలు ఆనాడు నందమూరి రామారావు గారు మా అమ్మగారు ఆవిడ పేరుతో వసంత ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఇన్స్టిట్యూట్ స్థాపించడం అది అప్పటి ముఖ్య మన దేశ ప్రధానమంత్రి గారైన స్వర్గీయ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి చేతుల మీదుగా దాన్ని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆనాడు ఆయన నిధులు సమకూర్చి ఏడున్నర కోట్లు టాటా చోరీ ట్రస్ట్ నుంచి ఎంపీ కూడా తీసుకొచ్చి వాళ్ళ అత్త కోరిక చంద్రబాబు నాయుడు గారు ఆనాడు పూర్తి చేసి అటల్ బిహారీ వాజ్పేయి గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభించడం జరిగింది మామూలుగా ప్రధానమంత్రులు రారేటువంటి ట్రస్టు గవర్నమెంట్ హాస్పిటల్స్ అట్లాంటి వైద్యాలు వస్తారు ఆనాడు మరి ఆయన పిలువ కానీ ఆయన పలుకుబడికి ఆనాడు ఆయన ఔదార్యం చూపించాను ఆయన అటల్ బిహారీ వాజ్పేయిగా ఇవాళ బ్రహ్మాండంగా ఏడు వందల పడగల ఆసుపత్రిగా అంటే నేను అనేది క్యాన్సర్ అనేది చాలా అయిపోయింది రోగులు ఎక్కువ అవుతున్నారు మరి అలవాట్ల వల్ల లేకపోతే వారసత్వం వల్ల దానికి చాలా కారణాలు ఉన్నాయి ఒక కారణం కాదు మహిళలకి లేకపోతే మగవాళ్ళకైతే ఓరియన్స్ క్యాన్సర్ అయి జరిగిన క్యాన్సర్ అయ్యి జరిపిన అంటే మా మగాళ్ళకి బ్రోసెడ్ క్యాన్సర్ అయ్యి జరిగివని వారి సంతోషం నేను చాలా ఉన్నాయి ఏదైనా మానబావుడి ఎన్నో మనకి ఇచ్చేలా నాయనా ఒక సంకోద ఒక నిందిని గణితని మనకు తెలుగు దేశం పార్టీని ఇచ్చేలా నాయనా ఇవాళ రతిగతంగా వచ్చింది ఇంకా ముందు ఆయన ఏమేమి ఇంకా ఎంత ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు ఆ రాష్ట్రాన్ని ఆ గలని సాకారం చేస్తూ ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన డి డిప్యూటీ సీఎం గారు అయిన పవన్ కళ్యాణ్ గారు తమ్ముడు పవన్ కళ్యాణ్ అలాగే పెద్దలుడు ఆయన నాన్న లోకేష్ బాబు వాళ్ళందరూ అలా అనుభవంతో అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ మరి మీరందరూ కూడా ఇందులో భాగస్వాము పంచుకుంటున్న మీ అందరూ కూడా నా నాకు